పశ్చిమ నియోజకవర్గంలోని ముఠా కార్మికుల సమస్యలను పరిష్కరిస్తానని, వారి సంక్షేమ అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకుంటానని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ముఠా కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి బీమా సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి కార్మికుల అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తానని, అందరూ అండగా నిలబడి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తారాపేటలో మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ నివాసంలో ముఠా కార్మికుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజనా మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా ఐరన్ యార్డ్, వస్త్రలత, కృష్ణవేణి మార్కెట్ ప్రాంతాలను సందర్శించి కార్మికుల కష్టాలను తెలుసుకున్నానన్నారు. వైసీపీ ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని విస్మరించిందని గుర్తు చేశారు. పశ్చిమ నియోజకవర్గం ముఠా కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి బీమా సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలను మెరుగుపరిచి పశ్చిమ నియోజకవర్గానికి ప్రభుత్వ ఆసుపత్రిని నిర్మించేలా చర్యలు తీసుకుంటానని కార్మికులకు హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా సుదీర్ఘకాలం సేవలందించిన సుజనా చౌదరి లాంటి నేతను గెలిపించుకుంటే పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు పాటుపడతారన్నారు. సుజనా చౌదరికి అందరూ అండగా నిలబడాల్సిన సమయం వచ్చిందని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో జనసేన అధికార ప్రతినిధి కన్నా రజనీ, బీజేపీ నాయకులు పైలా సోమినాయుడు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ముఠా కార్మికులందరూ జనరల్గా చూస్తే వాళ్ళు శక్తికి మించిన బరువులు మోస్తుంటారు, అనేక సందర్భాల్లో చూస్తాం. దాంతో కొంచెం ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి వాళ్ళకి బీమా ఎలా ఇవ్వాలి అనే దాని మీద నేను డెఫినెట్గా రాసి పెట్టుకున్నాను. అదొకటి వర్కౌట్ చేద్దాం.
బీమా అంటే మీకు రక్షణ, ఇన్సూరెన్స్ లాగా, అర్థమైందా?
ఇన్సూరెన్సే బీమా, ఓకే. తర్వాత ముఠా కార్మికులు ఒకవేళ కనుక ఆ పని చేస్తున్నప్పుడు ఏదైనా కనుక యాక్సిడెంట్ అది అయితే దానికి ఒక సంక్షేమ బోర్డు పెడదాం ముఠా కార్మికులందరికీ. ఎందుకంటే దాంట్లో రోజుకి రూపాయి ఇచ్చారనుకోండి మీరు, మిగిలింది ఈక్వలెంట్గా గవర్నమెంట్ తెచ్చే స్కీములు ఉన్నాయి కొన్ని. నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా గత 10 సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్న అట్టడిగిన వర్గాలు పేదరికాన్ని నుంచి బయటికి తీసుకురావాలనే పని మీద పనిచేశారు. 25 నుంచి 35 కోట్ల వాళ్ళ మంది బిలో పావర్టీ లెవెల్ BPL నుంచి పైకి వచ్చి రావడం జరిగింది. అది మనకి స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సరే ఆధునిక వ్యవస్థలు వస్తున్నాయి, అనేక క్రెయిన్లు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, దాంట్లో కూడా మమేకం అయిపోవాలి మనం.
పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ముఖ్య ముఠా మేస్త్రులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళ సారథ్యంలో దాదాపు 250 మంది హమాలీలు ఇక్కడ రావడం జరిగింది. ఒక్కొక్క ఇంట్లో 3-4 ఓట్లు ఉంటాయి. వాళ్ళ కుటుంబం సమేత్ ఓట్లు వేయాలని సుజనా చౌదరి గారు విజ్ఞప్తి చేశారు. వారిద్దరు కూడా హర్షధ్వానాలతో అమ్మవారి సాక్షిగా మీకు ఓటేస్తామని కూడా చెప్పడం జరిగింది. కారణాలు ఏంటంటే సుజనా చౌదరి అనే వ్యక్తి మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి. రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అనేక విధాలుగా ప్రజా సమస్యలు పరిష్కరించే శక్తి ఉన్న వ్యక్తి. నేను కూడా నాకు సీట్ రాకపోతే కొంత మనస్తాపంతో ఉన్నా. ఎప్పుడైతే బీజేపీ పార్టీ సుజనా చౌదరి గారి పేరు ప్రకటించారో నాకు అన్యాయం జరిగినా నా నియోజకవర్గ ప్రజలకి న్యాయం జరుగుద్ది.